మయన్మార్ భూకంపం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చనిపోయిన వారి సంఖ్య ఇప్పటికే మూడు వేలను దాటింది. గాయపడ్డ వారి సంఖ్య అంతకు రెట్టింపుగా ఉంది. శిథిలాల కింద అంతకు మించే ఉంటారని భావిస్తున్నారు. థాయిలాండ్లో ఇప్పటి వరకు నూట నలభై మూడు మంది మరణించినట్లు ఆ దేశ ప్రధాని ప్రకటించారు. మయన్మార్లో అంతర్యుద్ధం కారణంగా ఆంక్షలు కొనసాగుతుండటంతో సహాయక చర్యలు తీవ్ర ఆటంకాలు ఏర్పడుతున్నాయి. చాలా చోట్ల పౌరులే వట్టి చేతులతో శిథిలాలను తొలగించి తమ వారి కోసం వెతుకుతున్నారు. భవనాల శిథిలాలను తొలగించి ఒక్కో మృతదేహాన్ని వెలికి తీయడానికి రెండు నుంచి ఎనిమిది గంటల సమయం పడుతుంది. అటు సహాయక చర్యలు కూడా మందకోడిగా సాగుతున్నాయి. రోడ్లు, వంతెనలు దెబ్బతినడంతో సహాయక బృందాలు భూకంప ప్రభావిత ప్రాంతాలకు చేరుకోవడం ఆలస్యమవుతుంది. రెబల్స్ ఉండే ప్రాంతాలకు దారితీసే రహదారుల్లో మిలిటరీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన చెక్ పోస్టుల వద్ద సహాయక బృందాలను అడ్డుకుంటున్నారనే ఆరోపణలున్నాయి. శుక్రవారం మయన్మార్లో వచ్చిన భూకంపం మూడు వందల ముప్పై నాలుగు అణుబాంబులతో సమానమని చెప్తున్నారు. మయన్మార్ భూకంపం ఆ తర్వాత వచ్చిన ప్రకంపనలు అత్యంత తీవ్రంగా ఉన్నాయని అమెరికా జియాలజిస్టులు చెప్తున్నారు. భూగర్భంలో భారత యురేషియన్ టెక్టానిక్ ఫలకాలు ఢీకొనడం వల్ల రాబోయే కొన్ని నెలల పాటు ఆఫ్టర్ షాక్స్ వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. భారీ భూకంపం తర్వాత కూడా మయన్మార్ పౌరులు అనుక్షణం భయం భయంగా గడుపుతున్నారు. శుక్రవారం తొలి భూకంపం తీవ్రత ఏడు పాయింట్ ఏడుగా నమోదవగా ఆ తర్వాత కూడా వరుసగా ప్రకంపనలు వచ్చాయి. ఆదివారం ఉదయం మండేలా నగరానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఐదు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం కనిపించింది. మరిన్ని భూకంపాలు రావచ్చనే వార్తల నేపథ్యంలో మయన్మార్ పౌరులు రోడ్లపైనే ఉంటున్నారు. మరోపక్క మయన్మార్లో కమ్యూనికేషన్ పూర్తిగా దెబ్బతినడంతో స్టార్లింక్ ద్వారా ఇంటర్నేషనల్ సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు space X chief Elon Musk చెప్తున్నారు. మయన్మార్లోని సైనిక సర్కారు అనుమతిస్తే వెంటనే చర్యలను ప్రారంభిస్తామంటున్నారు. మయన్మార్ను ఆదుకునేందుకు భారత్ ఆపరేషన్ బ్రహ్మను ప్రారంభించింది. మరోపక్క భూకంపం కారణంగా థాయిలాండ్లో కుప్పకూలిన ముప్పై మూడు అంతస్తుల భవనంలో చిక్కుకున్న వారిపై ఆశలు అడుగంటాయి. శిథిలాలను పూర్తిగా తొలగించడానికి కనీసం రెండు నెలల సమయం పడుతుందని అంచనా వేశారు. ఇప్పటి వరకు పద్దెనిమిది మంది చనిపోయినట్లు గుర్తించారు. ఇంకా ఎనభై రెండు మంది గల్లంతైనట్లు చెప్తున్నారు. ఇటు మయన్మార్ శ్మశాన వాటికలో విపరీతమైన రద్దీ ఏర్పడింది. ఖననాలకు స్థలం కనిపించడం లేదు. శ్మశాన వాటిక బయట పార్క్ చేసిన కార్లతో రహదారులు నిండిపోతున్నాయి. మయన్మార్ చట్ట ప్రకారం మరణ ధృవీకరణ పత్రం లేనిదే మృతదేహాలను ఖననం చేయకూడదు. వందల మృతదేహాల విషయంలో అలాంటి పత్రాలు లేవు. దీంతో చాలా మంది తమ వాళ్ళ మృతదేహాలతో పడిగాపులు కాస్తున్నారు. మరోపక్క భూకంపం సంభవించిన నాలుగు రోజులు గడిచిపోవడంతో శిథిలాల కింద చిక్కుకున్న మృతదేహాలు కుళ్ళిపోయి వాటి నుండి దుర్గంధం వెదజల్లుతోంది. తమ వారు సజీవంగా వస్తారనే ఆశలు బాధిత కుటుంబాల్లో సన్నగిల్లుతున్నాయి. మయన్మార్లో రెండో అతిపెద్ద నగరం మండేలాలో భూకంప విలయం తీవ్రంగా ఉంది. అక్కడ ప్రజలు వీధుల్లోనే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. వరుస భూకంపాలు వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి.
మయన్మార్ భూకంప విషాదాన్ని ఉపగ్రహ ఫోటోలు కళ్ళకు కడుతున్నాయి. రోడ్లు, విమానాశ్రయాలు, వంతెనలు, భవనాలు సహా మౌలిక సదుపాయాలు ఎంతలా ధ్వంసమయ్యాయి అని చూపిస్తున్నాయి. మయన్మార్ రాజధాని నెపిడి అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ కూలిపోయింది. దీంతో భారత్, చైనాల నుంచి రెస్క్యూ బృందాలతో చేరుకున్న విమానాలు మండేలా, నెపిడా వంటి ప్రధాన నగరాలకు నేరుగా వెళ్లడానికి బదులుగా యాంగోన్ విమానాశ్రయంలో దిగాల్సి వచ్చింది. మరోవైపు రంజాన్ మాసంలో చివరి శుక్రవారం భూకంపం రావడంతో మయన్మార్ మసీదులో నమాజ్ కోసం వెళ్లిన వారు వందల మంది మరణించి ఉంటారని చెప్తున్నారు.